ఈశ్వరి తల్లి పాద పద్మములకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్యాద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్కామ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. అధ్యాయము 16. శ్రీ శివశక్త్యైక స్వరూపిణి. శ్లోకము 161. కార్యకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కనక తాటంక లీలా విగ్రహధారిణి. నామార్థము: కార్యకారణ నిర్ముక్త, కార్యకారణాలకు అంటనిది. కామకేళి తరంగిత, సృష్టి స్థితి లయ క్రీడలను వినోదించేది. కనక తాటంక, ప్రకాశించే చెవి ఆభరణములు కలది. లీలా విగ్రహధారిణి, లీలగా కనిపించు శరీరం కలది. శ్లోకార్థము: అమ్మా, నీవు కార్యకారణాలకు అతీతురాలువు, కేళీతరంగ స్వరూపిణివి, ప్రకాశమానమైన సువర్ణ తాటంకములను అలంకరించుకున్న తల్లివి. జగత్ రక్షణ కొరకు లీలామాత్రంగా అవతారాలు ధరించు తావు తల్లి. అద్వైతార్థము: కార్యకారణ నిర్ముక్త, ఈ జగత్తులో ఏ కార్యం సంభవించినా దాని వెనుక ఒక కారణం ఉంటుంది. జగత్తులోని సకల జీవరాశులు కారణంతోనే జన్మిస్తున్నాయి. కానీ జీవుడు జీవన సమరంలోని ప్రతి ఘటనా కారణ భూతమే. కానీ సకల చరాచరముల యొక్క సృష్టి స్థితి లయలకు ఆధారభూతమైన విశ్వశక్తి మాత్రం ఎటువంటి కార్యము కారణము లేనటువంటిది. కనుక శక్తిని కార్యకారణ నిర్ముక్త అని కీర్తించారు. సాధకుడు కోరికలకు అతీతంగా కర్మలను ఆచరించగలిగినప్పుడు కార్యకారణ బంధముల నుంచి విముక్తుడవుతాడు. జ్ఞాన సాధనతో కోరికలను అవగాహన చేసుకుంటూ వాటికి అతీతమైన జీవనాన్ని ఆచరిస్తూ భావి జన్మలకు పునాదులైన కారణములను తొలగించుకోవాలి. కార్యకారణ కర్తృత్వేహితుం తుహు ప్రకృతిరుచ్యతే పురుష సుఖ దుఃఖానాం భోక్తృత్వే హేతురచ్యతే. భగవద్గీత శ్లోకము. కార్యకారణాలకు ప్రకృతి హేతువని, సుఖదుఖములు అనుభవించుటకు పురుషుడే హేతువని చెప్పబడుచున్నది.
కామకేళి తరంగిత, కాముడు అనగా విశ్వరచనకు కారణం బ్రహ్మం, అదే దివ్య చైతన్యం. కామకేళి అంటే విశ్వపరిణామక్రమమైన సృష్టి స్థితి లయల క్రీడ. ఈ క్రీడకు మూలమైనది ఆది పరాశక్తి కాబట్టి కామకేళి తరంగిత అని కీర్తించారు. కనత్కనక తాటంక, పరిపూర్ణ కుండలిని శక్తిని సాధించిన యోగుల శరీరము పోతపోసిన బంగారు ఛాయలో మెరుస్తుందని, చెవులకు ధరించిన కర్ణాభరణములు నక్షత్రాలుగా ప్రకాశిస్తాయని కనత్కనక తాటంక అని హయగ్రీవుల వారు దర్శించి వర్ణించారు. లీలా విగ్రహధారిణి, పరిపూర్ణ స్థితిని సాధించిన మహాయోగులు సువర్ణ సమాధి స్థితిని పొందగలరు. అట్టి వారి శరీరము పదార్థరహితమై శూన్యంగా ఉండి దివ్యకాంతి మయమవుతుంది. అట్టి వారిని లీలా విగ్రహధారిణి అంటారు. పురాణాలలో శ్రీకృష్ణుడు, ఆధునిక కాలంలో శ్రీరామలింగేశ్వర స్వామి, శ్రీ మహావతార్ బాబాజీ ఇటువంటి స్థితి సాధించారు. విశ్వశక్తి భక్తులకు అలా దర్శనమిస్తుందని లీలా విగ్రహధారిణి అంటూ కీర్తించారు అని మనకు పద్మాజక్క అమ్మ వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. సాయినాథులకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితార్పణమస్తు. శ్రీ సాయినాథార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.